Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఇక అందరికి ముందుగా గుడ్ మార్నింగ్. ఇది సండే అనమాట. ఈరోజు సండే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక ఈరోజు నాన్న వాళ్ళు అయితే స్కూల్ లేదు కదా, కొద్దిగా లేట్ అయ్యి లేచినాం అనమాట. వంట అయితే చేయలేదు ఇంకా. ప్రస్తుతానికి స్నానాలు అయితే అయిపోయినవి. చాయ్ పెట్టుకున్నా ఇప్పుడు వాళ్ళకైతే పాలు గరం పెట్టిన, నేనైతే చాయ్ గరం పెట్టుకున్నా. దా పోసరా మమ్మీ, నువ్వు చాయ్ తాగుతావా పాలు తాగుతావా చెప్పు. అన్నయ్య అన్నయ్య ఇష్టం, నీవేం తాగుతావు చెప్పు. నీవు పాలేనా? అన్నయ్య చాయ్ తాగుతాడంట,
చాయ్.
నువ్వు చాయనేనా లేదా నువ్వు పాలా? దానాని దానా నీకు చెప్పు పండు ఏం పోయాలి చెప్పు
సోయ్
చెప్పు. కూసో,
చాయ్ బిస్కెట్ అయితే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటాం మళ్ళీ, అందుకే పాలు తాగాలి. ఉగ్రాన్ని చేసుకున్నా ఇప్పుడు, ఉగ్రాన్ని చేసుకున్నా ఇప్పుడు. ఉగ్రాన్ని చేస్తా చాలా అయినాక చికెన్ తెచ్చుకుందాం మధ్యాహ్నం.
డాడీ వస్తాడా?
సాయంత్రం వస్తాడు కదా,
సాయంత్రం వరకు
సాయంత్రం వస్తాడు.
మనకు మీరు వద్దు.
తిను మంచిగా, మీగడ కాడికి తిను. చాలా ఉఫాను ఊదుకో, ఊదుకొని మీగడ కాడికి తినాలి, మంచిది మీగడ.
పడద్దు.
అయ్యా స్పూన్తో తిను, మంచి టేస్ట్ ఉంటుంది. తాగు తాగా మా బిస్కెట్ అద్దుకొని తిను. ఇక వీళ్ళైతే బిస్కెట్లు అద్దుకొని చాయ్ పాలు అయితే తాగుతుండ్రు అనమాట. ఇక నేనేమో చాయ్ తాగుతున్నాను. చాయ్ తాగిన తర్వాత ఉగ్రాని చేస్తా. ఉగ్రాని ఇప్పుడు మార్నింగ్ అయితే టిఫిన్ అవుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, వాళ్ళకైతే పాలు పోసిన బిస్కెట్లు అదే పాలలో బిస్కెట్లు అయితే అద్దుకొని తింటుండ్రు. నేనేమో చాయ్ పోసుకున్నాను అనమాట. ఇప్పుడు చాయ్ అయితే తాగుతున్నాను. చాయ్ తాగిన తర్వాత అదే టిఫిన్ అయితే ఉగ్రాని అయితే చేస్తాను. తిన్నావా మీగడ? ఇప్పుడు అద్దుకొని తిను బిస్కెట్లు.
ఏంటి మీద
పాలవినా మీగడ రాదా మమ్మీ? మీగడ అన్నయ్య తినమంటే తిన్నాడు.
కవర్.
ఇక ఉగ్రాన్ని ఒకటైతే తినరని చెప్పి కొద్దిగా పిండి వేసి బజ్జీల కాడికి అది రౌండ్గా చిన్న చిన్న బజ్జీలు అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఇక బజ్జీలు అయితే వేసినాను, ఇప్పుడు ఉగ్రాన్ని అయితే వేస్తున్నాను అనమాట. ఇక ఉగ్రాన్ని అయితే పోపు అయితే పెట్టేసినాను, ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. ఇక నాన్న వాళ్ళకి అదే టిఫిన్ పెట్టడానికి ప్లేట్లు కూడా తీసుకొని అయితే వచ్చినాను, వాళ్ళకైతే పెట్టేస్తాను. ఇక ఈరోజు సండే కదా, ఇంకా మూవీస్ వస్తాయి. మూవీస్ ఏమో నాన్నగానికి ఇష్టం. ఇక ఈ మా అమ్మలమ్మనేమో బొమ్మలు చూస్తాను, వీళ్ళిద్దరు ఇంకా పీకులాడుతూనే ఉంటారు అనమాట సండే. ఇంకా ఏమైతేనేం పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇక వాళ్ళైతే టిఫిన్ అయితే తింటారు. ఇంకా వంట అయితే రెడీ అయింది. ఇదిగో వీళ్ళైతే తింటుండ్రు. నాన్న ఎట్లున్నాయి నాన్న?
బాగుంది.
బాగుందే? ఉప్పు అయిందే? నీవు మమ్మీ అనుకో రెండు చేతులు పెట్టుకొని తింటున్నావు.
స్టైల్.
ఇక బజ్జీలు అయితే కొద్దినే వేసాను అనమాట, ఎందుకంటే ఎక్కువ వేస్తే బజ్జీల కాడికే తింటారు, ఉగ్రాన్ని తినరు అనమాట. అందుకే కొద్దిగా వేసినాను.
పిండి.
పిండి ఉంది కావాలని కొద్దిగా వేసినాను.
ఎందుకు?
ఎందుకా? బజ్జీలు తింటారు మళ్ళీ ఉగ్రాన్ని తినరు. ఇక ఇక్కడనేమో నాన్న వాళ్ళని చూపిస్తాను ఏం చేస్తుండ్రో. ఇంకా నేను పైన అదే బెడ్ మీద కూర్చొని టీవీ అయితే చూస్తున్నాను. నాన్న వాళ్ళేమో ఇళ్ళల్లా గలీజ్ చేస్తుండ్రు అనమాట. చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. ఇక్కడ అది బట్టలు కట్ చేసే కత్తెరతోన అట్టలు ఉంటాయి కదా, అట్టలు అయితే కట్ చేస్తుండ్రు. కత్తెర పని చేస్తుందా చెప్పండి. ఇక ఈమెనేమో నోట్స్లు పలకలు అయిపోయినాయి అనమాట. ఇదిగో బొమ్మల ఏమంటారు బండల మీద అయితే డ్రాయింగ్ అయితే చేస్తుంది ఇదనమాట. బాగాలేదు.
హలో, పైసలు పైసలు.
ఇదండి మరి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్.